Lifestyle శ్రోతలకు ధన్యవాదాలు. Lifestyle success సిరీస్లో భాగంగా అభివృద్ధిలో ఆలోచనల పాత్ర గురించి తెలుసుకుందాం. ఆలోచనలే అన్నిటికీ మూలం. ఒక మనిషి దేనైనా సాధించి తీరాలని సంకల్పించుకొని తన భవిష్యత్తునంతా లక్ష్య సాధన కోసం వెచ్చించడానికి సిద్ధపడితే ఆ వ్యక్తి దాన్ని తప్పక సాధిస్తాడు. కలలంటే మనకి నిద్రలో వచ్చి కరిగిపోయేవి కాదు, అవి మనల్ని నిద్రపోకుండా చేయాలని అబ్దుల్ కలాం గారు చెప్పారు. పైకి ఎదగటం గురించి ఆలోచించు, అదొక్కటే ఆలోచన కావాలి నీకు. గమ్యం చేరకపోయినా చేరాలనే ఆలోచనే నిన్ను ఉన్న స్థాయికి చేరుస్తుంది. మనకు అర్థం కాని దాన్ని అంగీకరించడానికి మనసు ఎప్పుడూ సిద్ధంగా ఉండదు. మన పరిమిత జ్ఞానమే గొప్పదన్న తెలివిమాలిన అవగాహనతో ఉంటాం. మనిషి హృదయం దేన్ని కోరుకుంటుందో, నమ్ముతుందో దాన్ని సాధించి తీరుతుంది. మన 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 మనసు స్థితిస్థాపక గుణం కలదని, మనం ఎంత కావాలంటే అంతగా అది వ్యాకోచించగలదని, మనం దాన్ని వికసించనిస్తే ఆ వికాసానికి హద్దులు ఉండవని తెలుసుకో. మొదట ఆశించటం, స్వప్నించటం, కోరుకోవటం, వాంఛించటం, తర్వాత సరైన ప్రణాళికను రూపొందించుకోవటం, అమలు చేయటం వంటి దశలన్నీ దాటిన వారే విజయమైన వ్యక్తులని తెలుసుకో. మీ కలలను నిజం చేసుకునే క్రమంలో తొలుత ఏదైనా తాత్కాలిక ఓటమి ఎదురైనా వెంటనే మిమ్మల్ని వెనక్కి లాగే వాళ్ళ మాటలను లక్ష్యపెట్టవద్దు. ప్రతి ఓటమి తత్సమానమైన విజయాన్ని వెంట తీసుకువస్తుందన్న నిజం తెలుసుకోండి. ఉన్నాయని అనుకుంటే తప్ప మనసుకు ఎలాంటి పరిమితులు లేవు. పేదరికమైన ఐశ్వర్యమైన ఆలోచనల ఫలితమే. మనస్సు అనే ఉద్యానవనంలో పూల మొక్కలు నాటకపోతే కలుపు మొక్కలు మొలుస్తాయి. మీ ఆశయ సాధన కోసం ఖచ్చితమైన ప్రణాళికను రచించండి. వెంటనే దాన్ని అమల్లో పెట్టండి. సామర్థ్యం అంటే సృజనాత్మకత. ప్రత్యేక ప్రజ్ఞ పరిజ్ఞానంతో కూడిన ఆలోచనలో సృజనాత్మకత తోడైతే పటిష్టమైన కార్యాచరణ ద్వారా విజయం సాధించవచ్చు. మనలో చాలామందికి ఆరంభ శూరత్వం మొండుగా ఉంటుంది. సాగినంతకాలం తమ వంతు తమ వంతు లేరన్న వారు లేరంటారు. సాగకపోతే ఊరికే చతికిలు పడిపోతారు. ఈ జాడ్యాన్ని వదిలించుకోవడానికి ఒకే ఒక్క విరుగుడు ఉంది, అదే పట్టుదల. తనకు ఇష్టం లేని రంగంలో ఏ వ్యక్తి రాణించలేడు. మీకు మనస్ఫూర్తిగా నచ్చిన దాన్ని స్వీకరించి విజయాన్ని సాధించండి. ఇతరుల ఆలోచనలు, అభిప్రాయాల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటే మీ మీ సొంత నిర్ణయాలు, ఆలోచనలు ఇచ్చినంత మంచి ఫలితాన్ని ఇవ్వవు. ఒక్క ఆలోచన పుట్టినప్పుడే దానికి కార్యరూపం ఇవ్వవలసి ఉంటుంది. మనిషి మెదడును ఎలక్ట్రానిక్ బ్యాటరీతో పోల్చవచ్చు. ఒకే ఒక్క బ్యాటరీ కంటే రెండు మూడు బ్యాటరీలు కలిపితే ఎక్కువ విద్యుత్ శక్తి ఉత్పత్తి అవుతుంది. మెదడు కూడా అలాగే పనిచేస్తుంది. తెలివితేటలు కలిగిన కొందరు ఉమ్మడిగా సమన్వయంతో పనిచేస్తే ప్రతిభావంతమైన ఆలోచనలకు అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రతికూల అనుభూతి మనస్సులో చోటు చేసుకున్నప్పుడు దాన్ని సానుకూల అనుభూతిగా పరివర్తన చెందటం చెందించడం కష్టమైన పని కాదు. ఆలోచనలు నియంత్రించగలిగితే చాలు, అనుభూతుల స్వభావం మారిపోతుంది. మనిషి చేసే ప్రతి పని ఒకనొక ఆలోచన ప్రేరణల ప్రేరణల రూపంలోనే మొదలవుతుంది. ఏ మానవ ప్రయత్నమైనా తన ప్రయత్నాన్ని ఆలోచన అనే తొలిమెట్టు నుంచే ప్రారంభిస్తుంది. సృజనాత్మకత, ఊహాశక్తి సహాయంతో ఆలోచన ప్రేరణలు ప్రణాళికలుగా మారతాయి. అన్ని రకాల ఆలోచన ప్రేరణలు సమాన భౌతిక ఫలితాలుగా పరివర్తన చెందడానికి ఉద్దేశించినవే. ప్రకృతి మనిషిని అన్ని విధాలా నియంత్రిస్తుంది, ఒక్క అత అతని ఆలోచనలు తప్ప. ప్రయాణాన్ని ఆరంభించడానికి మీరు సందేహిస్తే లేదా మధ్యలో ప్రయాణాన్ని ఆపేస్తే అది స్వయంకృత అపరాధమే అవుతుంది. దేనికైనా బాధ్యత మీదే, అంటే మీ ఆలోచన విధానమే కారణం. Good lifestyle, good lifeskill and good luck.